ఈ సినిమా హీరోయిన్ భద్రు తన బాయ్ఫ్రెండ్ హంజా కోసం సినిమా థియేటర్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. అతను ఎంతసేపటికి రాకపోవడంతో తిరిగి వెళ్లిపోదామని అనుకుంటుంది. కాని హంజా చివరికి ఆమెను చేరుకుని తనకు రైల్వే డిపార్ట్మెంట్లో టీసీగా జాబ్ వచ్చిందని చెబుతాడు. ఇంకా భద్రుని తన తల్లితో మాట్లాడి వారి పెళ్లికి ఒప్పించమని అంటాడు. దానితో భద్రు ఎంతో ఆనందంగా ఫీలవుతుంది. ఇప్పుడు హంజా మరియు భద్రుల పెళ్లి జరిగి 3 సంవత్సరాలు అవుతోంది. ఓ రోజు భద్రు హంజాతో మాట్లాడుతూ వారి అపార్ట్మెంట్ రీకన్స్ట్రక్షన్కి అందరూ ఒప్పుకున్నారని, తాను కూడా ఒప్పుకోవాలని అంటుంది. కాని హంజా బిల్డర్ విషయాన్ని పట్టించుకోకుండా భోజనం చేయడం కొనసాగిస్తాడు. తినే సమయంలో భోజనంలో రాయి రావడంతో కోపంతో భద్రుని కొడతాడు. మరుసటి రోజు ఉదయం భద్రు హంజా కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది. కాని హంజా మద్యం తాగి నైట్ జరిగిన దానికి తనకు సారీ చెబుతాడు. ఇక అప్పుడే భద్రు పిల్లలు గురించి మాట్లాడటంతో హంజా ఆ విషయం గురించి ఆలోచిస్తానని చెప్పి ఉద్యోగానికి వెళ్లిపోతాడు. భద్రు తన భర్త హింసను భరించలేక తన అపార్ట్మెంట్లోనే ఉండే అమీనా దగ్గరకు వెళ్తుంది. అమీనా భద్రుని గాయాలతో చూసి కోపంగా హంజాని వదిలేయమని సలహా ఇస్తుంది. కాని భద్రు హంజా మంచివాడని నమ్ముతుంది. మరోవైపు హంజా తన టీసీ ఉద్యోగంలో బాత్రూం కడుగుతుంటాడు. అతని బాస్ ప్రసాద్ అతన్ని అవమానిస్తూ టీసీ అంటే టాయిలెట్ క్లీనర్ లాంటిదని ఎగతాళి చేస్తాడు. ఇటువైపు అదే అపార్ట్మెంట్లోని జుల్ఫీ అనే వ్యక్తి అమీనా దగ్గరకు వస్తూ అపార్ట్మెంట్లో జరిగిన విషయాలను ఆమెకు చెబుతుంటాడు. భద్రు హంజాకు తెలియకుండా అతనికి ఆల్కహాల్ మానివేసేందుకు టాబ్లెట్స్ ఇవ్వాలని నిర్ణయించుకుంటుంది. మెడికల్ షాప్కు వెళ్లి టాబ్లెట్లు తీసుకొని మటన్ కర్రీలో కలిపి అతనికి ఇస్తుంది. కాని మెడికల్ షాప్ వాడు హంజాకు భద్రు టాబ్లెట్స్ తీసుకెళ్లిందని చెప్పేస్తాడు. ఇక హంజా కోపంతో భద్రును మరింతగా కొడతాడు. ఇది తెలుసుకున్న అమీనా భద్రుని చంపేయమని సలహా ఇస్తుంది. కాని భద్రు హంజాను మార్చడానికి ఒకే ఒక మార్గం తనకు పిల్లలు పుట్టడం అని అనుకుంటుంది. తనకు బిడ్డలు పుట్టిన తరువాత హంజా మారిపోతాడని ఆశిస్తుంది. ఒకరోజు హంజాను అపార్ట్మెంట్ రికన్స్ట్రక్షన్కి చెందిన బిల్డర్ ఒప్పందంపై సంతకం చేయమని భద్రు కోరుతుంది. కాని హంజా తిరస్కరిస్తూ కోపంతో ఆమెను కొడతాడు. మరుసటి రోజు భద్రు హంజాతో మాట్లాడకుండా లాక్ వేసుకుని తన గదిలో ఉంటుంది. కోపంతో ఇంట్లోని సామాన్లు పగులగొడుతుంది. జుల్ఫీ వచ్చి భద్రుని పరామర్శిస్తూ హంజాను వదిలేయమని సూచిస్తాడు. భద్రు పోలీస్ స్టేషన్కి వెళ్లి హంజాపై కేసు పెట్టేందుకు సిద్ధమవుతుంది. కాని చివరిసారి హంజాతో మాట్లాడాలని నిర్ణయిస్తుంది. హంజా నటించినట్టు చేస్తూ ఆమెకు సారీ చెబుతూ పిల్లలు కలిగిన తరువాత తప్పక మారిపోతానని భద్రుని నమ్మిస్తాడు. దీంతో భద్రు తన కేసును వెనక్కి తీసుకుంటుంది. అమీనా భద్రుని హెచ్చరిస్తూ హంజా ఎప్పటికీ మారడని చెబుతుంది. అయినా భద్రు నమ్మకంతో ఉంటుంది. కొన్నాళ్లకు హంజా ఆఫీసులో ఉండగా పొట్ట నొప్పితో బాధపడుతాడు. డాక్టర్ దగ్గరికి వెళ్లి తన లివర్ చెడిపోయిందని, తాగడం మానుకోకపోతే చనిపోతాడని తెలుసుకుంటాడు. ఇదే సమయంలో భద్రు ప్రెగ్నెంట్ అని హంజాకు చెబుతుంది.
హంజా ఆనందంతో ఇకపై మద్యం తాగనని ఆమెకు మాట ఇస్తాడు. కొన్ని రోజులు హంజా మారినట్టే నటిస్తాడు. కాని భద్రు మరియు జుల్ఫీ మధ్య ఏదో సంబంధం ఉందని అనుమానిస్తాడు. మళ్లీ మద్యం తాగే ఇంటికి వచ్చి భద్రును తీవ్రంగా హింసిస్తాడు. ఆమె ప్రెగ్నెంట్ అని పట్టించుకోకుండా ఆమెను మెట్లమీద నుండి తోసేస్తాడు. దానితో భద్రు బిడ్డను కోల్పోతుంది. ఇక కోపంతో భద్రు హంజాను బంధించి అతని మద్యం వ్యసనాన్ని తగ్గించేందుకు డ్రగ్స్ ఇస్తుంది. అమీనా, జుల్ఫీ కూడా కలిసి హంజాను ఇంట్లోనే బంధిస్తారు. తరువాత హంజాను చంపేందుకు అతన్ని రైల్వే పట్టాల దగ్గరికి తీసుకెళ్లి కట్టేయడానికి ట్రై చేస్తారు. కాని చివరి క్షణంలో భద్రు అతన్ని చంపలేనని భావించి వదిలివేస్తుంది. కాని హంజా మళ్లీ భద్రుపై దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. అయితే అదే సమయంలో ట్రైన్ వచ్చి హంజాను జీకొట్టి చంపేస్తుంది. ఇక హంజా మరణంతో భద్రు, అమీనా మరియు జుల్ఫీ కొత్త జీవితం మొదలు పెడతారు. అమీనా జుల్ఫీని పెళ్లి చేసుకుంటుంది. ఎందుకంటే జుల్ఫీ అమీనాను ఎప్పటినుంచో లవ్ చేస్తూ ఉన్నాడు కనుక. మరోవైపు భద్రు ఒంటరిగా తన జీవితం కొనసాగిస్తుంది. హంజా మరణంతో ఆమె జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఇలా ఈ కథ ముగుస్తుంది.